శ్రీ గణేశ పాహి మాం, జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. లంబోదర గౌరీ సుత శ్రీ గణేశ పాహి మాం. సంకటహర మంగళకర శ్రీ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
మానస భజ రే గురు చరణం. దుస్తర భవసాగర తరణం. గురు మహారాజ్ గురు జయ జయ. సాయినాథ సద్గురు జయ జయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివో. ఓంకారం భవ ఓంకారం భవ ఓంకారం భవ ఓం నమో బాబా.
సర్వత్ర గోవింద నామ సంకీర్తన గోవింద హరి గోవింద. గోవింద హరి గోవింద హరి గోవింద హరి గోవింద. పురాణ పురుష గోవింద హరి పుణ్య శ్లోక గోవింద. భక్తవత్సల గోవింద హరి భాగవత ప్రియ గోవింద. కృష్ణ రామ గోవింద హరి రామ కృష్ణ గోవింద. సాయి రామ గోవింద హరి సాయి శ్యామ గోవింద.
భవానీ జగత్ జననీ మందహాసిని ఆనందదాయిని దేవి భవానీ జగత్ జననీ మంగళకారిణి కారుణ్య రూపిణి నారాయణి దేవి నారాయణి మహిషాసురమర్దిని అంబే భవానీ.
శేఖరాయ నమో. గంగాధరాయ నమో. చంద్రశేఖరాయ నమో. ఓం నమ శివాయ నమో. హర హర హరాయ నమో. శివ శివ శివాయ నమో. సాయీశ్వరాయ నమో.
రమణ శివకుమార షణ్ముఖనాథ జయ జయ షణ్ముఖనాథ శరవణ శివకుమార సుబ్రహ్మణ్య కార్తికేయ వడివేల షణ్ముఖనాథ జయ జయ షణ్ముఖనాథ షణ్ముఖనాథ జయ జయ షణ్ముఖనాథ శరణం శరణం షణ్ముఖనాథ.
हरि नाम गाते चलो, साई नाम गाते चलो।
గోవింద గోవింద మాధవ నామ గాతే చలో. हरि नाम गाते चलो, साई नाम गाते चलो. गोविंद विठ्ठला गोपाला विठ्ठला गोविंद विठ्ठला जय भारती विठ्ठला जय साई विठ्ठला जय भारती विठ्ठला जय साई विठ्ठला. माधव गोविंद गोविंद माधव नाम गाते चलो.
కారిణి జై సాయి మా. జై సాయి మా, జై సాయి మా. మంగళకారిణి జై సాయి మా. భాగ్యప్రదాయిని సాయి మా. భవ భయహారిణి సాయి మా. త్రిభువన పాలిని జై సాయి మా. మాత మహేశ్వరి సాయి మా. జై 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 సాయి మా. జై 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 సాయి మా. బోలో జై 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 సాయి మా. జై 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 సాయి మా. జై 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 సాయి మా. బోలో జై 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 సాయి మా.
నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర భోలే నమ శివాయ.
జటాధరా శివ జటాధరా, హర హర భోలే నమః శివాయ. గంగాధరా శివ గంగాధరా, హర హర భోలే నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
సాయీశ్వరా శివ సాయీశ్వరా, హర హర భోలే నమః శివాయ.
ఓంకార రూపము జై శివ సాయి మహాదేవ, సత్య సాయి మహాదేవ, మంగళహారతి అందుకో, మంగళహారతి అందుకో, మంగళగిరిధారి, ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా.
పుట్టపర్తి గురించి బాగా, ఎందుకంటే అక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో వాటర్ ప్లాంట్స్, తాగునీటి సౌకర్యము, మోస్ట్ ఆల్ స్కూల్స్, కాలేజెస్, Saibaba గారు ఆ సమయంలో 87-91 చాలా ఉపయోగకరమైన కార్యక్రమాలు చేపట్టారన్నమాట. దాని తర్వాత నేను సాయిబాబాకు భక్తుని అయిపోయాను. ఆయన చేసిన కార్యక్రమాలకే నేను అందరూ మంచిగా చేయాలని కోరుకుంటున్నాను.
అందరూ మా ఇంటికి ఆహ్వానం మేరకు వచ్చి మా ఇంట్లో భజన కార్యక్రమం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. మేము కూడా మాకు వీలైనంత వరకు అవకాశం వచ్చినప్పుడల్లా పాల్గొనడానికి ట్రై చేస్తాం.
అవకాశం వచ్చినప్పుడు కదమ్మా, అవకాశం తీసుకొని రావాలి. స్వామి వర్షంలో అవకాశం తీసుకొని వచ్చాడు. ఇంతమంది మా అమ్మలు, మా వాళ్ళు అందరూ కూడా వర్షంలో రకరకాల వ్యయ ప్రయాసాలకు వచ్చి అడ్రస్ వెతుక్కుంటూ గూగుల్లో మీ మ్యాప్ పెట్టుకొని వెతుక్కుంటూ వచ్చినాం. కాబట్టి తప్పకుండా మీరు అవకాశం అని కాదు, అవకాశం తీసుకొని పాల్గొనండి. స్వామి గారు.
తప్ప.
సంపాదన, సంపాదన, సంపాదన. ఏమిటి ఈ సంపాదన? ధన సంపాదన, గుణ సంపాదన చాలా అవసరం.
Amassing
ఎంతమంది సంపాదించలేదు, కానీ వారందరూ ఏం తీసుకుని పోయారు?
merely money.
ఏమాత్రము లేదు. కనుక సంపాదించినటువంటి వారు ఎన్నో విధముల చేతులు జాడించిపోయారు. కానీ ఉండవలసిందే సంపాదన కూడాను, కానీ ఎంతనో అంత పరిమితముగా ఉంటుండాలి.
Are necessary.
మీ శక్తినంతా కూడాను, కాలమును, శక్తిని కూడాను, కాయమును కూడాను సమాజ సేవలో మీకు అంకితం చేయాలి.
Limits.
ఈ విధంగా చేసినప్పుడే దేశం కూడాను బాగుపడుతుంది. ఈనాడు ప్రపంచంలో ఎంత అశాంతిగా ఉంటుండాది, ఎంత అలజడిగా ఉంటుండాదో మీకే తెలుసు.
Country will progress.
ఎక్కడ పోవాలన్నా భయమే, ఎక్కడ చూసినా కానీ చాలా దిగులే.
Go anywhere.
ఇలాంటి దిగులుతో భయంతో కూడినటువంటి ప్రపంచం లోపల ఈ యువకులు ప్రవేశించి దానికి తగినటువంటి యొక్క ఆదర్శాన్ని అందిస్తూ రావాలి.
And develop fearlessness.
ఇంటిలో తల్లిదండ్రులు కూడా నువ్వు కాపాడుకోలేకపోతున్నారు. తల్లిదండ్రులనే చూడలేని మీరు ఇంక దేశాన్ని ఏం చూడగలరు? కనుక మీ కుటుంబాన్ని మొట్టమొదటి రక్షించుకోండి, మీ గ్రామాన్ని మీరు పోషించుకోండి, గ్రామ సేవ చేయండి, తరువాతనే దేశ సేవ మీరు ప్రారంభించవచ్చు.
Care of tomorrow. Family. And care of your village.